శ్రీ గురుభ్యో నమః. నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమః ప్రకృత్యై భద్రాయై నియతాః ప్రణతాస్మతాం. అర్చనకాలే రూపగత, సంస్తుతికాలే శబ్దగత, చింతనకాలే ప్రాణగత, తత్వవిచారే సర్వగత. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. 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 ఈ లలితా సహస్రనామ అధ్యయన కార్యక్రమంలో భాగంగా ఇవాళ మనం 34వ శ్లోకంలో ఉన్న విశేషాలు తెలుసుకుందాం. ఇందులో ప్రత్యేకంగా వాగ్భవ కూట మంత్రం గురించి చెప్పారు. హయగ్రీవ స్వామి వారు అగస్త్యుల వారికి మొట్టమొదట లలితా సహస్రనామ స్తోత్రాన్ని ఉపదేశించారు. అనంతరం ఆయన అభ్యర్థన మేరకు అలాగే లలితాపరాభట్టారికా మాత యొక్క దివ్య ఆదేశంతో త్రిశతి కూడా ఉపదేశించారు. ఆ త్రిశతిలో వాగ్భవకోట మంత్రాలు, కామరాజకోట మంత్రాలు, శక్తికోట మంత్రాలు అని మూడు రకాలుగా ఉంటాయి. 15 బీజాక్షరాలతో మంత్రాలు ఉన్నాయి. ఒక్కొక్క బీజాక్షరంతో 20 మంత్రాలు, 15 బీజాక్షరాలతో 15 20 300 మంత్రాలు. అదే త్రిశతి, 300 మంత్రాలు అమ్మవారివి. అటువంటి విశేషమైన నామాలలో మొదటి భాగం వాగ్భవకోట మంత్రములు, ద్వితీయ భాగం కామరాజకోట మంత్రములు, తృతీయ భాగం శక్తికోట మంత్రములు. వాగ్భవకోట మంత్రాలన్నీ కూడా 5 బీజాక్షరాలతో ఉంటాయి. క ఏ ఈ ల హ్రీం, క ఏ ఈ ల హ్రీం, 5 బీజాక్షరాలు. ఒక్కొక్క బీజాక్షరంతో 20 మంత్రాలు. ఈ వాగ్భవకోటం అమ్మవారి యొక్క వదనము, ముఖపద్మము అని చెప్తారు. ఆ విషయం మనకు 34 శ్లోకంలో ద్వితీయార్థంలో తెలుస్తుంది. హరనేత్రాగ్ని సందగ్ధ కామ సంజీవనౌషధి శ్రీమద్వాగ్భవ కోటైక స్వరూపముఖ పంకజ. 34 శ్లోకంలో పూర్వార్థం ఒక నామం, ద్వితీయార్థం ఒక నామం. హరనేత్రాగ్ని సందగ్ధ కామ సంజీవనౌషధి శ్రీమద్వాగ్భవ కోటైక స్వరూపముఖ పంకజ. నామాన్ని మధుర ఆపకుండా చదవాలి. ఇందులో మొదటి నామంలో విశేషమైన ఉపాఖ్యానం ఉంది.
కుమార సంభవ ఉపాఖ్యానం దీంట్లో చాలా విశేషమైంది. తారకాసురుడు బ్రహ్మ వల్ల వరాలు పొంది ముల్లోకాలను పీడిస్తున్నాడు. వాడు ఏం వరం కోరాడంటే, పార్వతీ పరమేశ్వరులకు పుట్టిన కుమారుడు, వారి యొక్క శక్తితో ఆవిర్భవించిన కుమారుడు, 5 ఏళ్ల వాడు, అతని వల్ల మాత్రమే నాకు మరణం కలగాలి అని. వాడి ఉద్దేశం ఏమిటి? దక్షుడు చేసిన యాగంలో సతీదేవి తన భర్తను దక్షుడు నిందించడం చేత, తన తండ్రి అయినప్పటికీ కూడా తన భర్తను నిందించడం వల్ల శివందను భరించలేక ఆవిడ ఆత్మాహుతి చేసుకున్నారు యోగాగ్నుడు. తర్వాత పరమేశ్వరుడు సతీదేవి కోసం ఆవిడని ధ్యానిస్తూ వివాహం చేసుకోకుండా ఇంకా ఇంకా వివాహం ఉంది, భార్య వెళ్ళిపోయారు కదా, అంచేత ఆవిడని ధ్యానిస్తూ తపస్సు చేసుకుంటూ ఉన్నారు. హిమవంతుడు అమ్మవారిని ప్రార్థించాడు, అమ్మ నాకు కుమార్తెగా జన్మించాలి అని. తథాస్తు అన్నారట అమ్మవారు. అంటే సతీదేవి ద్వితీయ జన్మలో హిమవంతుడి కుమార్తె హైమవతిగా ఆవిర్భవించింది. పర్వతస్య పుత్రి పార్వతి. పార్వతీదేవి గత జన్మ సంస్కారం వల్ల పరమేశ్వరుని వివాహం చేసుకోవాలని నిర్ణయించుకున్నారు. తారకాసురుడి ఉద్దేశం ఏంటంటే పార్వతీ పరమేశ్వరుడు వివాహం కాదు, సతీదేవి పార్వతీదేవిగా పుడుతుందని ఆవిడ ఊహించలేదు. ఆయన అలాగే తపస్సు చేస్తుంటాడు. అంటే ఆయన వివాహం చేసుకున్నప్పుడు ఆయనకి ద్వితీయ వివాహం కానప్పుడు ఆయనకి కుమారుడు ఎక్కడ సంభవిస్తాడు? కుమారుడు సంభవించకపోతే తనకు అతని వల్ల మరణం ఉండదు. పైగా 5 ఏళ్ల వాడు చాలా నిబంధనలు అడిగాడు. ఆరుగురు తల్లులు పోషించిన వాడు, కృత్తికా నక్షత్రంలో జన్మించిన వాడు, రకరకాలు అడిగాడు. అన్నీ సంభవం అయ్యాయి. దేవతలందరూ బ్రహ్మదేవుడిని అడిగారు. బ్రహ్మదేవుడు చెప్పాడు, పార్వతీదేవి పరమేశ్వరుడు సేవ చేస్తుంది. ఆ పరమేశ్వరుడు కళ్ళు తెరిచి చూసినప్పుడు ఆయన దృష్టి పార్వతీదేవి పడేటట్టుగా, నిమగ్నమయ్యేటట్టుగా చేయాలి అంటే మన్మథుడు తన బాణం ప్రయోగించాలి, పుష్పబాణం. సరే, మన్మథుడు సిద్ధంగా ఉన్నాడు. పరమేశ్వరుడు ఒకసారి కళ్ళు తెరిచి చూశాడు. పార్వతీదేవి అద్భుతమైన సౌందర్య లహరి, ఆవిడ సేవ చేస్తున్నారు. బాణం వేశాడు, పుష్పబాణం. దాంతో ఆయన మనస్సు ఆవిడపై లగ్నమైంది. ఆయన జితేంద్రుడు కదా, వెంటనే ఎందుకు నా మనసు ఇలా విచలించింది అనుకుని దూరంగా విసిరి వాడు రెండో బాణం వేయడానికి సిద్ధంగా ఉన్నాడు. వెంటనే తన జ్వాలానేత్రాన్ని తెరిచాడు, వాడు దగ్ధమైపోయాడు. సరే, అనంతరం మళ్ళీ పార్వతీదేవి తపస్సు చేసింది, పరమేశ్వరుడిని వివాహం చేసుకుంది. ఆ వివాహ సందర్భంలో రతీదేవి మన్మధుడి భార్య అడిగింది పార్వతీదేవిని, నా భర్తకు పునర్జీవనం ప్రసాదించండి అని.
తథాస్తు అన్నది అమ్మవారు. అది మంత్రం. హరనేత్ర అగ్ని సందగ్ధ కామ సంజీవన హృది. శివుడి నేత్రాగ్నితో దగ్ధమైనటువంటి ఆ మన్మథుడికి మళ్ళీ పునర్జన్మ ఇచ్చినటువంటి ఔషధం ఎవరు? ఔషధి అమ్మవారే. ఇంకా రెండో నామం ఏమిటి? శ్రీమద్వాగ్భవకోటైక స్వరూపముఖ పంకజ. శ్రీమద్ వాగ్భవకోట, శ్రీమద్ శోభాయుతమైనటువంటి శోభాయుతమైన వాగ్భవకోట, వాగ్భవకోట మంత్రాలు. వాగ్భవకూటం, కామరాజకూటం, శక్తికూటం ఈ మూడు కూడా శ్రీచక్రం యొక్క అంశాలు, శ్రీచక్రంలో భాగాలు. శ్రీచక్రమే అమ్మవారు. అది మనకు త్రిశతిలో వస్తుంది. శ్రీమద్ శోభాయుతమైనటువంటి వాగ్భవకూట, వాగ్భవకూట ఏకస్వరూప ముఖ పంకజ. వాగ్భవకూటంలో ఉన్నటువంటి కా, ఏ, ఈ, లా, హ్రీం అనే 5 బీజాక్షరాలతో ఏర్పడినటువంటి మంత్రాలు 5 20 100 మంత్రాలు అమ్మవారి యొక్క ముఖపద్మము అనే విషయాన్ని ఇక్కడ చెప్పారు. తర్వాత కామరాజకూటం, శక్తికూటం ఏ విధంగా అమ్మవారి యొక్క స్వరూపాలు అయ్యాయి అనేది మనకు 35వ శ్లోకంలో వస్తుంది. అలాంటి అద్భుతమైన శ్లోకం ఇది. అంచేత త్రిశతి యొక్క విశేషమైన తత్వాన్ని సహస్రనామాల్లోనే నిక్షేపించారు హయగ్రీవ స్వామి వారు. వశిన్యాది వాగ్దేవతలు అమ్మవారిని స్తుతించిన మంత్రాలు కదా ఇవి. అది విశేషం అన్నమాట ఇక్కడ. హరనేత్రాగ్ని సందగ్ధ కామ సంజీవనౌషధి శ్రీమద్వాగ్భవకోటైక స్వరూపముఖ పంకజ. పునర్మిలామః ఆగామిని కార్యక్రమే 35తమ శ్లోకస్య అధ్యయన కార్యక్రమే. సర్వేభ్యః శ్రీ లలితాపరాభట్టారికా మాతృదేవ్యాः దివ్యానుగ్రహ ప్రాప్తిరస్తు. శుభం భవతు. స్వస్తి.